హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు వంట చేసేది ఎవరో చెప్పనా? మా వారండి. సండే రోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు మా ఇంట్లో మా వారు నా కోసం వంట చేస్తున్నాడు. చికెన్ పలావ్ చికెన్ చేస్తాడట, చూద్దాము. పడుకున్నాడు, లేపుతాను ఇప్పుడు, లేపి వంట చేపిస్తాను అనమాట. సండే రోజు ఈరోజు సండే రోజు ఏం స్పెషల్ చేస్తున్నారో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జోక్గా అన్నానండి మా వారు చేస్తారని, కానీ హెల్ప్ చేస్తాడు. ఉల్లిపాయలు టమాటాలు అలా కట్ చేసి ఇచ్చేసాడనమాట. ఇది శనివారం నైటు ఏ టైం మార్కెట్ నుంచి ఏ టైం అయినా అవనియండి, పదిన్నర అవని పదకొండున్నర అవని ఏ టైం అయినా అవని తను వాటికి మేత వేసే ఇంట్లోకి వస్తాడనమాట. ఇంక మేము శనివారం ఖాళీగానే ఉన్నామని చెప్పి ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళాము. ఇంకా ఇంకా వాటిలన్నిటినీ వదిలిపెట్టాడనమాట. ఇంకా అవన్నీ ఫుడ్ అవన్నీ తినడానికి ఉన్నాయి. గుడ్లు పెట్టినాయి అన్నాను కదండి, అవేనండి ఇవి. కొన్ని పడేశాడు, అంటే ఫస్ట్ వచ్చిన గుడ్లు మంచిగా ఉండవంట, అందుకని కొన్ని తీసేశాడు. ఇంకా వాటి కోసం వాటర్ పోస్తున్నాడు అనమాట. మనుషులమే కాదండి, జంతువులకు కూడా పక్షులకి కొన్ని బాధలు ఉంటాయి. అట్లా ఎలా అంటే చెప్తాను. వాటి కోసం మా వారు చూడండి లైట్లు ఎలా పెట్టాడు.
లైటింగ్
నైట్ వచ్చేపటికి లేట్ అయిద్దని.
ఏదో చూపించి ఇప్పుడు వచ్చింది.
ఈరోజు పెట్టిన పావురం గుడ్డండి ఇది. దానికి రా ఏదో రాసుకుంటారంట ఇన్ని రోజులు, కానీ అవి పిల్లలు పుడతాయంట, అందుకే రాసుకుంటున్నాడు ఏ రోజు ఏంటి అని.
ఏ రాస్తా చూపించవా? నాకు కనిపించట్లా. ఏంటిది? నాలుగు.
ఇది నాలుగో గుడ్డు అని చెప్పి చెప్తున్నాడు. వాటికి కూడా మనం ఎలా డెలివరీ అయితే ఎలా నీరసంగా ఉంటామో అవి కూడా పాపం నీరసంగా ఉంటుందంట.
ఇట్లా ఒకసారి నీరసంగా ఉందా? గుడ్డు పెట్టిందనా?
మా ఆయన చూపించింది పావురమేనండి, గుడ్డు పెట్టింది. దానికి చాలా నీరసంగా ఉందని అంటున్నాడు.
ఆపమ్మా, వస్తుంది.
వస్తుంది.
ఇక్కడ చూసారా, మా పాప దా దా నడుస్తుంది. ఎక్కడ పోతాయండి, తరతరాలు వచ్చేదంట. ఇంకా అట్లా ఉంది వ్యవహారం అమ్మాయిది. పిచ్చి పావురాలంటే మా వారు వదిలేటప్పుడు కంపల్సరీ వెళ్ళిపోయిద్ది, ఇంకా అక్కడే కూర్చునిద్ది.
తిను.
ఒకటి కూడా రావట్లేదా?
ఏం కొన్నిటిని మనం మార్చలేమన్నమాట.
వస్తున్నాయిగా, వస్తాయి వస్తాయి వస్తున్నాయి మమ్మీ. దా నట్స్ ఇంగో దా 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 దా. ఇదిగోండి ఇదిగోండి,
పడతాయి కింద.
అది చూసేసింది. వస్తుంది వస్తుంది. ఇక్కడికి రా. నేను వచ్చాను,
ఈ పావురం చూడండి, ఫుడ్ తినేసిందంతా అయిపోయిందని ఇంక నన్ను లోపల పెట్టండి రా బాబో అన్నట్టుగా ఇది ఎక్కేసింది తన గూట్లో వెళ్ళటానికి.
వచ్చాను.
మిగతా అన్నీ కొన్ని తింటా ఉన్నాయి, కొన్ని రెడీగా ఉన్నాయి అన్నమాట లోపలికి వెళ్ళటానికి.
వచ్చినా అయినా ఆడాడు.
అది మాత్రం నన్ను గూట్లో పెట్టండి రా బాబో అన్నట్టు ఫీలింగ్ ఇచ్చింది.
హాయ్.
ఇది కొంచెం నవ్వు వచ్చిందనమాట.
నేను
ఇంక ఫైనల్గా వాటిని అన్నిటినీ లోపల వేసేస్తున్నాడు అనమాట. కొన్ని కింద ఉన్నాయన్నీ వెళ్ళిపోతాయండి వాటి గూట్లోకి, కొన్ని మాత్రం పైకి ఎక్కువలేవు కదా, అవన్నీ ఇంక మా వారు వేస్తూ ఉంటాడనమాట.
హాయ్.
వాటి కోసం అలా.
అదిగో మళ్ళీ
ఇది సండే ఈరోజు ఉదయాన్నండి. మార్నింగ్ లేవగానే ఇంకా అతను మళ్ళీ పావురాలన్నింటినీ వదిలేశాడు. ఇంకా ఆయన అవన్నీ చూసుకునే లోపల మేము చర్చికి రెడీ అయిపోయామండి. చర్చి నుంచి వచ్చిన తర్వాత వీడియో ఇప్పుడు.
ఫైనల్గా అన్నం కూరలు అయిపోతున్నాయండి. ఏం చేశానో చూడండి. Chicken curry, pulao.
మీరేం చేశారు?
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పర్వాలేదు. మా వంట అయిపోయిందండి. చూడండి, పలావ్, చికెన్ కర్రీ, పెరుగు, డ్రింక్ అనమాట. ఎలా ఉందో మా వారు చెప్తారు. అమ్మా ఎలా ఉంది ఇవాళ?
బాగుంది, సూపర్.
నిజం చెప్పు. సూపరా? ఎలా ఉంది వంట?
బాగుంది మమ్మీ, సూపర్ ఉంది.
సూపర్ సూపర్గా ఉందా? ఓకే. వంట బాగుందంట, ఫీలింగే వేరబ్బా.